రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ప్రాంతంలో హైమద్ అనే యువకుడు డ్రగ్స్ ఓవర్ డోస్ తో మృతి చెందాడు. సమాచారం అందగానే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. యువకుడు నోటిలో నుంచి రక్తం రావడంతో అతన్ని ఆసుపత్రికి తరలించగా, అప్పటికే మరణించినట్లు వైద్యులు తెలిపారు. టెస్టులో హైమద్ డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. దర్యాప్తులో భాగంగా పోలీసులు కర్నూలుకి చెందిన ఇద్దరు యువతులను అదుపులోకి తీసుకున్నారు. వీరు లకడీకపూల్ ప్రాంతం నుంచి డ్రగ్స్ తెచ్చి యువకుడితో కలిసి వినియోగించినట్లు పోలీసులు గుర్తించారు. ఇద్దరు యువతులు, మరో ఇద్దరు యువకులు డ్రగ్స్ తీసుకున్నట్లు టెస్టులో పాజిటివ్ గా తేలిందని రాజేంద్రనగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కాస్ట్రో రెడ్డి తెలిపారు. అదే సమయంలో అపార్ట్మెంట్ వాసులు, గృహ యాజమానులు ఇతర రాష్ట్రాలకు చెందిన బ్యాచులర్లకు అద్దెకివ్వడంలో జాగ్రత్తలు వహించాలని, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలంటూ ఇన్స్పెక్టర్ విజ్ఞప్తి చేశారు.
రాజేంద్ర పోలీస్ స్టేషన్ ఏరియాలోని ఒక అపార్ట్మెంట్లో నిన్న నైట్ టైంలో 1:30 టైంలో ఒక అహ్మద్ అనే వ్యక్తి నోట్లో నుంచి రక్తం వచ్చి చనిపోయినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే, వెళ్ళి చెక్ చేయగా అతను అప్పటికే చనిపోయి ఉన్నాడు. దాంతోపాటు ఒక సయ్యద్ అండ్ ఇంకొక లేడీ ఉన్నది. వాళ్ళని ఎంక్వైరీ చేయగా నిన్న మార్నింగ్ 6 ఓ క్లాక్ అతను లక్డీకాపూల్ నుంచి ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి దాన్ని కన్జ్యూమ్ చేసినాక తను నిద్రపోవడం జరిగింది. నైట్ వచ్చి నైట్ టైంకి తన నోటి నుంచి రక్తం వస్తుంది అని భయపడి వాళ్ళు ఇంటిమేట్ చేయడం జరగడం వల్ల మనం వెళ్ళి చెక్ చేయగా అతను అప్పుడు చనిపోయి ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళిద్దరు కూడా, ఎవరైతే సయ్యద్ అండ్ ఆ లేడీ వాళ్ళు కూడా, వాళ్ళని కూడా మనం డ్రగ్ కిట్ ద్వారా చెక్ చేస్తే ఇద్దరు కూడా పాజిటివ్ వచ్చింది. ఇతను కూడా ఏదో డ్రగ్ తీసుకోవడం వల్ల చనిపోయినట్టు కానీ మిగతా కారణాలు తెలియాల్సి ఉంది. దానికోసం తన్ని ఉస్మానియా హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు పిఎంఈ కంప్లీట్ అయ్యాక డ్రగ్స్ వల్ల చనిపోయారా లేకపోతే మిగతా ఏదైనా కారణాలు ఉన్నాయనేది తెలుస్తుంది.
ఈ అబ్బాయి ఏం పని చేస్తాడు సార్?
ఇతను పాత మొబైల్ ఫోన్స్ కొని దాన్ని రిపేర్ చేసి అమ్ముతున్నాడు. అతను యాక్చువల్గా జానుమా కాలపత్తకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా తనతో పాటు ఉన్న సయ్యద్ అనే వ్యక్తి మన అత్తాపూర్ లిమిట్స్లోని సులేమాన్ నగర్లో ఉంటాడు. అతను ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉంటున్నాడు.
ఈ అమ్మాయిలు ఉన్నారు కదా సార్, ఈ అమ్మాయిలు ఎవరు సార్?
ఈ అమ్మాయి కర్నూలుకు సంబంధించిన ఆమె, ఇక్కడే ఉంటుంది. తనతో పాటు రిలేషన్లో ఉండి ఆ రూమ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు సార్ ఇలా?
ఇంకొక అమ్మాయి కూడా వాళ్ళ హస్బెండ్ కలకత్తాకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళిద్దరు ఇక్కడ పని కోసం వచ్చారు. హస్బెండ్ మళ్ళీ కలకత్తా వెళ్ళారు. దాని మీద కూడా ఎంక్వైరీ నడుస్తుంది.
సార్, అది ఏం డ్రగ్స్ సార్ అది?
ఆ డ్రగ్ గురించి ఇంకా మనకి పూర్తి సమాచారం కోసం ఆర్జీవన్ హాస్పిటల్కి పంపాల్సి ఉంటుంది.
వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటారు సార్ అక్కడ?
వాళ్ళు దాదాపుగా 2 మంత్స్ నుంచి ఆ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో ఈ విధంగా బ్యాచిలర్స్ ఉన్నప్పుడు ఉండి ఇట్లా ఆ టైంలో కనుక మూమెంట్ ఉంటే మాకు ఆ గేటెడ్ కమ్యూనిటీ సంబంధించిన సెక్యూరిటీని, అదేవిధంగా మేనేజ్మెంట్ని మా పోలీస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.